తలపోటు వచ్చిందనుకోండి పెద్ద పట్టించుకోం, కారణం ఏంటి? జండు బామ్ ఉంది మన దగ్గర. జ్వరం వచ్చిందనుకోండి పెద్ద పట్టించుకోం, కారణం ఏంటో తెలుసా? పారాసిటమాల్ ఉంది. అవునా? పెద్ద లెక్క చేయవు. ఇప్పుడు ఎయిడ్స్కి మందు వచ్చిందనుకో, వీళ్ళు మందు అంటే నువ్వు ఇంకా వ్యభిచారం చేయొచ్చు అనమాట. మందు వస్తే మందు వేసుకో, వ్యభిచారం చెయ్యి. ఎయిడ్స్ వచ్చింది, మందు వేసుకో, మళ్ళీ చెయ్యి, మళ్ళీ వచ్చింది, మళ్ళీ మందు వేసుకో. కొంతకాలానికి వ్యాక్సిన్ కూడా కనిపెట్టేస్తారు. గతంలో కోరింత దగ్గు ఉండేది, పోలియో ఉండేది. ఏం కనిపెట్టారండి? వ్యాక్సిన్. పుట్టిన వెంటనే వేసేస్తారు, ఇంకెప్పటికీ రాదు. అలా ఏం చేస్తారంటే వీళ్ళు ఎయిడ్స్కి వ్యాక్సిన్, నువ్వు ఇంకా కండోములు గిండోములు వస్తుంది, నీ ఇష్టం, పులిరాజా రెచ్చిపో అంటాడు అంతే. నీ ఇష్టం, నీకు కనబడిన దాని వెనక్కి వెళ్ళిపో, నీకు కనబడిన పురుషుడి వెనక్కి వెళ్ళిపో, ఏమీ నష్టం లేదు, నీకు వ్యాక్సిన్ వేసేసాం. దేవుని పిల్లలారా, ప్రభుత్వాలాంటి ఇవి, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకునేవి ప్రభుత్వాలాంటి ఇవి, సంక్షేమ ప్రభుత్వాలాంటి ఇవి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే ప్రభుత్వాలా ఇవి. ఒక చేత్తో ప్రోత్సహిస్తూ మరొక చేత్తో నియంత్రించేస్తున్నామని డబ్బాలు కొట్టుకునే మోసగాళ్ళు వీళ్ళందరూ కూడా. ఈ సమాజం మార్పు రావాలి అంటే, ఈ సమాజం బాగుపడాలి అంటే సమాజానికి కావాల్సింది ఒక్కటే, అదే దేవుని మాట. ఆ దేవుని మాటను క్రైస్తవుడు సమాజానికి అందించగలగాలి. ఈ సమాజాన్ని మార్చగలిగేది వాక్యం మాత్రమే. ఈ సమాజాన్ని ఉద్ధరించగలిగేది దేవుడిచ్చిన గ్రంథం బైబిల్ మాత్రమే. బైబిలే ఈ ప్రపంచాన్ని మార్చగలదు సమూలంగా. మనిషిలో ఉన్న తప్పుడు ఉద్దేశాలను, తప్పుడు ప్రవర్తనను తీసివేయగలదు. సర్వోత్తముడిగా, పురుషోత్తముడిగా, ఉన్నతుడిగా దేవుని ఎదుట నిలబెట్టగలిగే సర్వోన్నత గ్రంథమేనండి బైబిల్ అంటే. ఈ బైబిల్ను చెప్పాలి సమాజానికి. బైబిల్ని చెప్పిన నాడు, దేవుని మాటని ఉన్నది ఉన్నట్టుగా ఖండితంగా చెప్పిన నాడు ఏ మనిషి అయినా సరే దేవుని కొరకు ఆలోచిస్తాడు, దేవుని కొరకు బ్రతుకుతాడు, తన పద్ధతిని మార్చుకుంటాడు. ఆ క్రమంలోనే ఆ వాక్యంతో కొట్టుకుపోయేదే ఎయిడ్స్ అంటే.